హాయ్ అండి అందరికీ, welcome to Ridvitha Mekala. Tomato curry అస్సలు ఇష్టం ఉండని వాళ్ళు ఇలా టమాటా ఎగ్ కాంబినేషన్లో కర్రీ చేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ఈరోజు అయితే సింపుల్గా టేస్టీగా ఎగ్ కర్రీ తయారు చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే 5 ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టుకోవాలి. టమాటా ఎగ్ కర్రీలోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్, తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్స్, మిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఒక 2 రెక్కల కరివేపాకు వేసుకోవాలి, కొంచెం అల్లం, పసుపు. 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఆనియన్స్, మిర్చి మంచిగా గోలనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి టమాటాలను. ఒక 10 మినిట్స్. కర్రీకి తగినట్టు కారం, రుచికి తగ్గట్టు సాల్ట్. కారం, ఉప్పు కర్రీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఇందులోకి ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. ఇలా తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవాలి, ముందుగా ఉడకపెట్టుకున్న వాటిని. ఇప్పుడు వీటిని మెల్లగా కలుపుకోవాలి. మీరు కూడా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా చేసిన తర్వాత ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర ఆకు యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ రెడీ. మీ అంతే, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా Ridvitha mekala channel చూసేవారు ఉంటే గిట్లా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, టమాటా ఎగ్ కర్రీ ఎంత బాగుందో. ఎప్పుడు ఎగ్ కర్రీ రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా వండుకొని ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే బాగా నచ్చింది కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్.